నాకున్న వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్కి నేను కొంతమంది ఎక్స్పర్ట్స్తో మాట్లాడిన అనుభవంతో మీకు చెప్తున్నాను. మీరు ఏదో ఒకసారి చదివేసి ఒకసారి ప్రాక్టీస్ చేసేసి మనకు గుర్తుండిపోతుందంటే అలా కుదరదు. మనం ఎగ్జామ్ కండిషన్లో ఇచ్చిన ఆప్షన్స్లో మనం కరెక్ట్ ఆన్సర్ పిక్ చేసుకుంటున్నామా లేదా, మనం ఏంటి బబుల్ చేసాం, అల్టిమేట్గా అది మనకు కావాలి. ఎంత నాలెడ్జ్ అక్యూములేట్ చేసుకున్నాం అనేది అనవసరం. కాబట్టి నేను ఏదైతే ఈ టెక్నిక్స్ చెప్తున్నానో ఇవే మీకు హెల్ప్ అవుతాయి అల్టిమేట్లీ. మీకు ఇంతకుముందే ఒకసారి one of the techniques explain చేసినప్పుడు చెప్పాను. ఈ కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయన్నమాట. లైక్ శ్రీబాగ్ అంటే ఏంటి, ఎవరింట్లో ఈ మీటింగ్ జరిగింది, ఇలాంటివి కొన్ని ఆ టాపిక్స్కి సంబంధించి మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని కూడా ఇచ్చిన ఆప్షన్స్ నుంచి కూడా నేర్చుకోవచ్చు అన్నమాట. వాటిని రివైజ్ చేసి అవి ఏంటి అనేది అవి రిపీట్ అవుతున్నాయి అంటే అది బాగా రీసెర్చ్ చేసి దాన్ని బాగా ప్రాక్టీస్ చేయాలి. సో అవి గుర్తుండట్లేదు ఆ స్పెసిఫిక్ టాపిక్ అంటే then mnemonic పెట్టుకొని అయినా సరే మీరు గుర్తుంచుకోవాలంతే. కంకిపాడులో 1939లో రాజకీయ పాఠశాలను ఏర్పాటు చేసింది. అంటే దీనికి ఆన్సర్ పుచ్చలపల్లి సుందరయ్య. జనరల్గా ఈ కమ్యూనిస్ట్ పార్టీ తర్వాత విశాలాంధ్ర మహాసభ, విశాలాంధ్ర ఉద్యమము అంటే దీనికి ఆన్సర్ కమ్యూనిస్ట్ పార్టీ, పుచ్చలపల్లి సుందరయ్య ఇలాంటి వారు ఉంటారన్నమాట. అదే వ్యవసాయ రంగము ఆంధ్రాలో రైతుల గురించి బాగా కృషి చేసిన వాళ్ళు ఎవరంటే దానికి ఎన్జీ రంగా ఉంటారు జనరల్గా. సో ఎన్జీ రంగా అనే ఆయన రైతుల గురించి బాగా కృషి చేశాడనమాట. సో కొంతమందిని మీరు ఐడెంటిఫై చేసుకోవాలన్నమాట. ఈ పర్సన్ ఏం చేశారు, దీనికి కృషి చేశాడు. సో దానికి సంబంధించి ఇవి ఎప్పుడు యూజ్ అవుతాయంటే మనకు ఇచ్చిన రెండు ఆప్షన్స్లో మనకు ఒక రిమైనింగ్ ఆప్షన్స్ ఎలిమినేట్ చేసినప్పుడు ఈ రెండిట్లో ఏది కరెక్టా అని ఒక కన్ఫ్యూజన్ వస్తుంది. సో అలాంటప్పుడు మనకు కొంత అయినా ఒక ఐడియా పెట్టుకుంటే దాన్ని ఎలిమినేట్ చేసే టెక్నిక్ మనకు వచ్చేస్తుంది అనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లెజిస్లేటివ్ అసెంబ్లీ తొలి సభాపతి అంటే స్పీకరు ఎవరు ఉన్నారండి? దీనికి ఆన్సర్ అయ్యదేవర కాళేశ్వరరావు. జనరల్గా అయ్యా అంటే సార్ అని కదా, అధ్యక్ష అయ్యా సార్ అంటారు కదా, అంటే సభాపతి స్పీకర్ని అంటారు కదా. సో ఆ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి జనరల్గా. భారత రాజ్యాంగం ఏ సంవత్సరం వరకు భారతదేశాన్ని సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్రంగా కొనసాగించింది? అంటే ఈ 1976లో అమెండ్మెంట్ తీసుకొచ్చారనమాట, 42nd amendment. So దాంట్లో భాగంగా ప్రియంబుల్ కూడా అమెండ్ చేశారు వన్ టైం ఓన్లీ. సో దాంట్లో అడిషనల్గా టూ వర్డ్స్ యాడ్ చేశారనమాట. అందుకు ఆ కంటెస్ట్లో ఈ పర్టికులర్ డేట్లో ఏ ఏ వర్డ్స్ ఉన్నాయని చెప్పి అడుగుతున్నాడు అనమాట. కాబట్టి ఈ క్వశ్చన్ ఎందుకు చెప్తున్నా అంటే కొన్ని టాపిక్స్ ఉంటాయి, మీరు వాటిని ఖచ్చితంగా వర్డ్ టు వర్డ్ నేర్చుకోవాలి, ఎగ్జాక్ట్లీ నేర్చుకోవాలి. ఏంటంటే ఈ ప్రియాంబుల్ అనేది ప్రతి పదం ఏ పదం మెన్షన్ చేశాడు, ఏ పదం ఈ ప్రియాంబుల్లో లేదు అని అడుగుతూ ఉంటాడు. సో ఎలాంటి టాపిక్స్ని ఎగ్జామినర్ జనరల్గా కంప్లీట్గా అవేర్నెస్ ఉండాలి అని కోరుకుంటాడు అని మనకు తెలిసి ఉండాలి ఆస్పిరెంట్స్కి. అలా ఎవరికి తెలుస్తుంది? ఓన్లీ ఎక్స్పర్ట్స్కే తెలుస్తుంది, ఎవరికైతే వ్యాస్ట్ అమౌంట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో. ఫర్ ఎగ్జాంపుల్ మైసెల్ఫ్ ఎప్పటి నుంచో అసలు ఎగ్జామినర్ స్ట్రైక్ పట్టుకోవాలన్నమాట, ఎలాంటి వాటిలో ఎలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతాడు అని. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ప్రియాంబుల్కి సంబంధించింది, ఏదో పై పైన నేర్చుకొని వెళ్ళిపోతే సరిపోదు. ప్రియాంబుల్ అంటే కంప్లీట్ వర్డ్స్ మనకు తెలిసి ఉండాలన్నమాట.
సో ఇలాంటి వీడియోస్ ఇంకా చేసి ఈ ఛానల్ సస్టైన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో బై మీ కాఫీ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఈవెన్ స్మాల్ అమౌంట్ కూడా కాంట్రిబ్యూట్ చేయొచ్చు. Even if it is a small, still it is great. Thank you.